ఒక్కరి ఏనా అన్ని అణుస్తాను కింద నుంచి.
నాలుగు ఆరు నాలుగు తొమ్మిది పది పదకొండు పదమూడు.
ఆరు నాలుగు తొమ్మిది ఆరు నాలుగు పది.
మరి పది అవును. పద్దెనిమిది కదా, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు.
గో- గో- గోడ కాకుండా
ఇవన్నీ మగ్గలు కాకుండా
పెద్దలు ఇద్దరు వచ్చలేవా? సరే సార్.
దా
ఉండాల.
లోన్ ఎట్లుండదు బయట ఇప్పుడు అంత చూసావంటే గాలి ఆడుతుందని మనకి ఎక్కువ ఉండదు అంటాము.
అంటారు. ఊరి నుండి కూడా బాబు లేదు బాగోలేదు బాగోదు.
ఎందుకని ఎట్లా ఉండదు చూడు కాయ, కాయ చూడు ఏనమ్మని ఉండదు.
ప్లస్ మందు ఒకసారి వేసిర్రు వీళ్ళు కూడా.
ఒక్క పారే అడుగు మంది వేసింది.
కొడక మందు
మరి మామూలు ఒక్కరే అది
రెండు రెండు బస్తాలు పడ్డట్టు ఎకరానికి.
ఎకరాకి రెండు బస్తాలు వేసిన.
అలాంటి ఎక్కువ కూడా మరి పదమూడు ఎకరాలకు నలభై సంచులు.
చూడ ఏమన్నా అంద బయటడికే ఇందుకేమన్నా వ్యత్యాసం ఉండను కాయలు.
లేదు లేదు బాబు లేదు బాగా ఇటు చూడు
నీవు ఆ షర్ట్ అని చూడు లోపల. మరి
కాయల మీద కూడా మచ్చలు కానీ
మచ్చలు
మచ్చలు ఏడుండవు
వాటి మీద మచ్చలు ఉన్నాయి ఇందాక తోటలల్లో.
నీకు చూసినట్టు మరింత
ఉమ్.
నలభై యాభై టెన్షన్ అవుతుంది.
ఆ.
దానికే
పద్దెనిమిది లేచి లేచి కొట్టు కొట్టు.
రేపు గణపతి పోతాడు కదా
పట్టాలా
అంటే మనము
ఏనంత ఇట్లా పట్టాలా అంటే టికెట్ చూడు.
ఒక.
పరి ఎణనా అన్ని ఎణసుకుందా కింద నుండి.
ఎనభై మూడు ఉండదు దీనికి. నాలుగు ఆరు ఆరు నాలుగు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు మరి
ఆరు నాలుగు తొమ్మిది, ఆరు నాలుగు పది,
పది ఒకటి పద్దెనిమిది కదా. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు.
గో- గో- గోడ కాకుండా
ఇవన్నీ మగ్గలు కాకుండా
డెబ్బై మూడు.
మన లోన్ ఎణస్తావు కాయలు?
ఏంటి
ఇది దీనికి రెండు బస్తాలు పడ్డది ఎకరానికి.
ఎకరానికి రెండు బస్తాలు.
ఎక్కడికి అడిచిరాకి అన్ని గొబ్బర
దానికి డెబ్బై మూడు.
కాదు ఇంకా
ఇంకా మగ్గులలో కాదు, మగ్గలు అన్ని మగ్గులలో యావలేరు.
వల్ల కాదనికేస్తాను.
మగ్గలు కాయలు కట్టుకోటి కాయలు కట్టుకోటి అంటే చిన్న ఈ కాయను కూడా ఇచ్చినాము.
కాయలు కాడికే.
ఊరు చిన్న పూర్వ ఆయన ఒకటి
లేదు ఇంకొక తన ఆడ లోపల పోయి ఎణతామంటే ఎణతామంటే దేనికంటే ఇది బయట గాలి ఆడుతుంది బాగా పట్టేది అని
వట్టి యాభై తక్కువ లేదు, యాభైకి తక్కువ లేవు.
కాయలు
లోపల ఎణతామంటే
నాకు అతనికి ఏం అర్జెంట్ ఉన్నది అంటే పోదాం.
ఎవరికి? ఎవరు? రామాంజికా
అది దాంట్లో చూసి ఆ వెరైటీ ఈ వెరైటీ ఒకటే అంటారు.
రామాయణ ఇది
దీని సౌకర్యం అవి తెచ్చిండు కదా సదానంద, అవి జిల్లు ఉంటే
అది
వాడ.
అదే అదే కొంచెం మామూలు ఉండదు అనుకోవట్లేదు.
మామూలుగా ఫస్ట్ విత్తనాలు పెడితే ఏమి లేకుండా చేనంటే కింద.